నా ప్రేమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఈ మొహర్రం నెలలో మీరు చాలాసార్లు చూసే ఉంటారు, చాలా చోట్ల ఏమవుతుంది అంటే పీరీలు ఎత్తుకొని, పీరీలు ఉంటాయి కదా, పీరీలు ఎత్తుకొని మీరు చాలాసార్లు చూసే ఉంటారు. పీరీలు ఎత్తుకొని ఆ పంజాలు ఎత్తుకొని పంజాలు తయారు చేస్తుంటారు, చేతి యొక్క పంజాని ఏవేవో తయారు చేస్తుంటారు. అవి పట్టుకొని అగ్నిగుండంలో నడుస్తుంటారు. చాలామంది అగ్నిగుండంలో నడుస్తూ ఉంటారు. అయితే చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే, ఇప్పుడు ముస్లిమేతరులు ఉన్నారనుకోండి, నాన్ ముస్లిమ్స్ ఎక్కువ వారు వస్తూ ఉంటారు. వాళ్ళు ఏమనుకుంటారంటే, అరే వీరికి దేవుడు వచ్చింది కావచ్చు, అర్థమైందా, వాళ్ళు మొక్కుతూ ఉంటారు, దేవుడు వచ్చింది అందుకనే వీరు ఈ విధంగా ఆ యొక్క అగ్నిగుండంలో నడుస్తున్నారు, వీరికి ఏం అవ్వటం లేదు, దేవుడు వచ్చిందని వాళ్ళు మొక్కుతూ ఉంటారు. అదేవిధంగా మన ముస్లిం సహోదరులు ఇస్లాం యొక్క పరిజ్ఞానం లేని వాళ్ళు, వీళ్ళు ఏమనుకుంటారంటే, అరే హుసేన్కి హాజరీ ఆయా, యా హుసేన్ యా అలీ అని ఈ విధంగా అర్జిస్తూ ఉంటారు, పుకారిస్తూ ఉంటారు. అర్థమైందా, వీరు కూడా మొక్కుతూ ఉంటారు. సహోదరులారా చూడండి, ఇక్కడ చాలామందికి ఒక డౌట్ ఏమొస్తుంది అంటే, వీరికి ఏం అవ్వదా, ఇలా అగ్నిగుండంలో నడవడం ద్వారా వారి కాళ్లకు ఏం నొప్పి కలగదా, నిజంగానే వారిపైన ఏదైనా వస్తుందా, దేవుడు వస్తుందా, హుస్సేన్ యొక్క హాజరీ వస్తుందా అని చాలామందికి ఒక డౌట్ ఉంటుంది. ఇది అసలు వాస్తవమేనా అని చాలామంది డౌట్ ఉంటుంది చాలామందికి. సహోదరులు చూడండి, ఇది మొత్తం 98% మొత్తం కూడా ఇది కావాలనే చేస్తూ ఉంటారు. అర్థమైందా, ఇది మొత్తం కావాలనే యాక్టింగ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇది ఇస్లాంలో లేని పని కదా, ఇది మొత్తం శైతాన్ పనులు. ఇస్లాంకు వీటికి ఎటువంటి సంబంధం లేదు. ఈ పీరీలు ఇలా ఎత్తుకోమని, మరియు శరీరాన్ని కాల్చుకోమని, శరీరాన్ని నొప్పి కలిగించుకోమని ఎక్కడ కూడా ఇస్లాంలో చెప్పబడలేదు. ఇస్లాంకు వీటికి ఎటువంటి సంబంధం లేదు, ఇస్లాంలో వీటికి తావు లేదు. అయితే ఇది మొత్తం శైతాన్ పనులు చేస్తున్నారు కాబట్టి ఏమవుతుంది అంటే, ఆ యొక్క శైతాన్ యొక్క ప్రభావం వారిపై పడుతుంది, చెడు జిన్నాతులు వారిపై ఆవహించడం జరుగుతుంది. దీని ద్వారానే వారు ఆ విధంగా పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటారు, ఆ యొక్క అగ్నిగుండంలో నడుస్తూ ఉంటారు. మీరు ఒకసారి చూడండి, యూట్యూబ్లో చాలామంది ఇలా నడిచి నడిచి అందులోనే పడిపోయి చనిపోయారు కూడా. అర్థమైందా, వారితో ఎవరైతే ఉన్నారో వారు కూడా పడి చనిపోవడం జరిగింది. ఇలా చాలామంది చేస్తూ ఉంటారు. అయినా చాలామందికి ఇంకా వారికి అవగాహన అనేది కలగడం లేదు. మన ముస్లిం సహోదరులకు కూడా అవగాహన కలగడం లేదు. సహోదరులు చూడండి, ఇలా ఎవరైతే చేస్తున్నారో వారి గురించి అల్లాహ్ తఆలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనన్ ఫలన్ యుక్బల మిన్ వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైతే ఇస్లాంను కాకుండా మరో ధర్మాన్ని అన్వేషిస్తే అతని ధర్మం స్వీకరించబడదు, అలాంటి వ్యక్తి పరలోకంలో నష్టపోయిన వారిలో చేరిపోతాడు. ఇప్పుడు ఇవన్నీ ఇస్లాంలో లేని పని కదా. కాబట్టి ఇస్లాంను కాదని మీరు ఏదైతే పనులు చేస్తున్నారో ఇది అల్లాహ్ దగ్గర స్వీకరించబడదు, వీరి యొక్క ధర్మం స్వీకరించబడదు, వీరి నివాసం నరకమని అల్లాహ్ తఆలా స్పష్టంగా ఖురాన్లో తెలియజేస్తున్నారు. మరియు అదేవిధంగా చాలామంది మొక్కుతూ ఉంటారు, ఇది మొహర్రం పండుగ అని మొక్కుతూ ఉంటారు. సహోదరులారా చూడండి, ఇది మొహర్రం నెల సహోదరులారా, ఏదైతే 11 నెలలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఇది కూడా ఒక నెల.
అర్థమైందా? ఇది మొహర్రం నెల, మొహర్రం పండుగ కాదు, ఇది నెల పేరు. మొహర్రం అనేది నెల పేరు, పండుగ కాదు. ఇస్లాంలో కేవలం రెండే పండుగలు ఉన్నాయి. ఒకటి ఈదుల్ ఫితర్ రమదాన్ పండుగ, రెండోది ఈదుల్ అజ్హా బక్రీద్ పండుగ, అంతే. ఈ రెండు పండుగలు తప్ప ఇస్లాంలో ఎటువంటి పండుగ లేనే లేదు. అయితే ఇది మొహర్రం అనేది ఒక నెల పేరు, ఇది పండుగ కానే కాదు. అర్థమైందా? అయితే దీన్ని పండుగ అంటూ ఉంటారు, అదేవిధంగా మొక్కుతూ ఉంటారు. ఇలాంటి వారికి అల్లాహ్ తఆలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు, ఇన్నహు మన్ యుష్రిక్ బిల్లాహి ఫఖద్ హర్రమల్లాహు అలైహిల్ జన్నత వమఅవాహున్ నార్ వమా లిజ్జాలిమీన మిన్ అన్సార్. వాస్తవానికి ఇతరులను అల్లాహ్కు భాగస్వాములుగా చేసేవారికి నిశ్చయంగా అల్లాహ్ స్వర్గాన్ని నిషేధించాడు, మరియు వారి ఆశ్రయం నరకాగ్నియే, మరియు దుర్మార్గులకు సహాయం చేసేవారు ఎవ్వరూ ఉండరు. అర్థమైందా? ఎవరైతే మొక్కుతూ ఉన్నారో అల్లాహ్ను కాదని వేరే వారిని మొక్కుతూ ఉన్నారో, పీరీలు గోరీలు మన దేవుళ్ళని ఎవరైతే మొక్కుతూ ఉన్నారో వారి గురించి అల్లాహ్ తాలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు. అల్లాహ్ తాలా వారిపై స్వర్గాన్ని నిషేధించడం జరుగుతుంది. అర్థమైందా? వారి యొక్క నివాసం నరకం. కాబట్టి ఈ పనులకు మీరు దూరంగా ఉండండి. ఆ పను యొక్క దరిదాపులకు కూడా మీరు వెళ్ళకండి. ఇది ఎక్కడైతే జరుగుతుందో వారి యొక్క దరిదాపులకు కూడా మీరు వెళ్ళకండి. ఈ మొహర్రం అనేది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన విధంగా పాటించండి. రోజా ఉండండి. ఆ రోజు రోజా ఉండాల్సిన రోజు అది. ఆ రోజు ఇబాదత్ చేయాలి. ఈ మొహర్రం నెల మొత్తం కూడా ఇబాదత్ ఆరాధన వైపు ఎక్కువగా ఫోకస్ చేయాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ మొహర్రం నెలలో ఎక్కువగా ఇబాదత్ చేసేవారు. చాలామంది ఇబాదత్ను వదిలేసి, నమాజులను వదిలేసి ఈ యొక్క పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. కాబట్టి ఈ video వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.